లేనెరుకను బయలందున లేనే లేదనక ఇతరులేల బలికిరో. లేనిది కలదని పిదపను లేనే లేదను సుసిగ్గు లేక ఈ లీలా. చీవినకి చీకాకు నీకేలా. మేనందా శుద్ధము తనల్దుకొని మళ్ళీ పూని కడిగిన రీతి నౌను సిగ్గుక ఇంత లేక ఈ లీలా. చీవినకి చీకాకు నీకేలా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబక శుద్ధ నిగుణతత్వ కందార్థ దరువులలో ఎరుకోత్పత్తి లక్షణంలో మనం 18వ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఆకాశము శూన్యమని, దానిలోనే వాయు అగ్ని జలపృథ్వులు కలిగాయని లోకులైనటువంటి వారు చికాకుగా చెప్పారు. అలాంటి మాటలు వినకూడదు. వంధ్యా సంతతి తద్విధానంగానే కుందేటి కొమ్ములు ఈ కాలములో కానీ ఏ కాలములో లేనటువంటివని దృఢం చేసి అవి వినకూడదని ఇంకా ఎలా ఆక్షేపిస్తున్నారంటే ఎరుకోత్పత్తిని గురుదేవులు, నాయనా శిష్య, లేనెరుకను బయలందున లేనే లేదనక ఇతరు లేల పలికిరో, లేనిది కలదని బిదపను లేనే లేదనుచు సిగ్గు లేక ఈ లీలా, చీ వినకి చీకాకు నీకేలా. నీకెందుకు నాయన ఆ చీకాకు? వాటిని వినరాదు శిష్య. వారు సిగ్గు ఎగ్గు లేక పలికినటువంటి విధానం నాయన అది. ఆ విధానం నీకు అవసరం లేదు శిష్య. ఎందుకంటే వారు చికాకుగా అన్నటువంటి మాటలు అవి. ఆ చికాకు నీకు అవసరం లేదు, ఆ విధానమే నీకు అవసరం లేదు. వారు మొట్టమొదట రజ్జు సర్ప విధముగా అధ్యారోపవాదములతో చెప్పి తదుపరి బ్రహ్మసత్యం జగత్మిథ్య అన్నారు.
బ్రహ్మమనేటువంటిదే లేనిది, అదే ఎరుక, అదే మూలము లేని గుర్తిరిగే శరీరం, అదే బిందువై ఉన్నది, అదే సర్వమునకు ఆధారమై ఉన్నది. అది శాశ్వతమని దాని ద్వారా జనించినటువంటివి అశాశ్వతమని చెప్పారు నాయన. ఎలా కుదురుతుంది శిష్య? ఎలా అంటే లేనెరుకను ఏ కాలమందునా లేనటువంటిది ఇది. ఇది ఏమీ లేనిదై మూలము లేని గుర్తిరిగేటువంటి శరీరం ఇది. ఇది బయలందున లేనే లేదనక, ఇది బయలులో లేనే లేదు అనేటువంటి విధానముతో కాకుండా ఇతరులైనటువంటి వారు పలికారు కొన్ని అసత్యపు ఆధ్యారోపవాదములను. ఎందుకు పలికారో వాళ్ళు ఎందుకు పలికారు? ఉన్న వస్తువు జాడ ఎరుగనటువంటి వారలగుట చేత, నిజ గురు ఉపదేశాన్ని పొందనటువంటి కారణంగా, వస్తు నిశ్చయం కారణంగా, యథార్థాన్ని దర్శించలేనటువంటి అంధకార కారణంగా, భ్రాంతి కారణంగా శిష్య లేనే లేదనక ఇతరులు ఏల పలికిరో లేనిది కలదని, పిదపను లేనే లేదని, లేనే లేదనచ్చు. లేనటువంటిది ఉన్నది అన్నారు. ఏది? బ్రహ్మము. ఈ జగదధిష్టానమైనటువంటిది అది లేనిది, అది ఉన్నది అన్నారు. సరే, దాని ద్వారా ఏర్పడినటువంటి జగత్తు ఈ మాయా ప్రతిబింబ చైతన్యం ఏదైతే ఉన్నదో అది లేనిదన్నారు. ముందు లేనిది కలదని అన్నారు వారే, పిదపను లేనే లేదనుచు అన్నది వారే. బింబము ఉన్నది ప్రతిబింబము లేనిదని అన్నారు. బింబం ఉంటేనే కదా శిష్య ప్రతిబింబం, రెండూ లేనటువంటివే కదా. సిగ్గులేక పలికారు శిష్య. అలాంటి చికాకు బోధ నీకు అవసరం లేదు అని చెప్తున్నారు గురుదేవులు. బయలులో ఏ కాలమందు కూడా ఎరుక లేనిదే, కానీ దానిలో తనకు తానుగా తోపింపబడినటువంటిదే ఈ అవ్యక్తమైనటువంటి మూల ప్రకృతి. అది వ్యక్తమైనప్పుడు విశ్వముగాను ఈ మాయాధిష్టాన బ్రహ్మముగాను ఉన్నది. వ్యక్తము కానప్పుడు అవ్యక్తముగాను ఉన్నది. ఏది? మూల ప్రకృతే. దీనిలో సంకల్ప మాత్రమున ఏర్పడినటువంటిదే ఈ మాయా శబళితమైనటువంటి సమస్త పిండ బ్రహ్మాండముల రూపమైనటువంటి విశ్వమంతా కూడా. అది మొట్టమొదటనే అది లేదు అని చెప్పి ఉండాలి. మొట్టమొదట ఒకటి ఉన్నది అన్నారు, దానితో ఏర్పడినటువంటి రెండవది లేదు అన్నారు. ఇలాంటివి ఎలా వినాలి?
ఎలా ఉన్నదంటే వారు చెప్పినటువంటి విధానం, మేనందశుద్ధాము తానల్దుకొని మళ్ళీ పూని కడిగిన రీతి నౌను సిగ్గొక ఇంత లేక. మేనులో అంటే శరీరానికి దుర్గంధభూరితమైనటువంటి అశుద్ధమైనటువంటి పదార్థాన్ని పూసుకుని తదుపరి మరలా ప్రయత్నంతో దానిని కడిగిన చందముగా ఉన్నది శిష్య. అసలు లేనిది లేనట్లుగానే ఉంటే సరిపోతుంది. లేనిదాన్ని ఉన్నదని ఆ అశుద్ధాన్ని పూసుకున్నారు, అది శుద్ధమైనటువంటిది అని. తదుపరి వారికే ఇది శుద్ధము కానిది అని అనిపించింది, మరలా వాళ్లే కడుక్కున్నారు. అలాంటి దౌర్భాగ్యం నీకెందుకు శిష్య? ఉన్నది ఉన్నట్లుగా తేటతెల్లం చేసేటువంటి నిజ గురువు దరి చేరావు నీవు. లేనిదేదో ఉన్నదేదో ఉండ చూపేటువంటి గురు మహాత్ముని దరి చేరావు నీవు. ఏ కాలమందున మార్పు చెందనటువంటి దానిని కాలాతీతమైనటువంటి పరిపూర్ణమును సంజ్ఞను పడశావు నీవు. ఉన్నది ఉన్నట్లుగా ఉండజూశావు. దానిలో లేనిది ఏ కాలమందున లేనిదని నేను నీకు దృఢం చేస్తున్నాను. ఇంకా నీకు చికాకెందుకు? అవసరమే లేదు. అయితే వారి యొక్క బోధ ఏదైతే ఉన్నదో వారి యొక్క ఆ చాంచల్యాన్ని కలిగించేటువంటి బోధ, ఉన్నది లేదని లేనిది ఉన్నదని అనేటువంటి చికాకు కలిగించేటువంటి బోధ నీకు అవసరము లేదని కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ఇక్కడ లెస్సగా మనకు తెలియజేశారు 82వ కందార్థం ద్వారా. జై గురుదేవా.